నేనేమైనా అంటాను, మా వాళ్ళు ఏమైనా అంటారు, కానీ నువ్వేమనకూడదు, నీ వాళ్ళు ఏమనకూడదు అనే సూత్రం బాగా వంట పట్టించుకున్న వ్యక్తి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ఆయన ఏం చెప్పినా ఈ నీతుల కింద లెక్క, ఎదుటివాడు అయ్యే చెప్తే అవి బూతుల కింద లెక్క. ఇది ఆయన సూత్రం. ఇటీవల కాలంలో ఒక ఇంటర్వ్యూలో ఆ యాంకరు ఈయన మాట్లాడుకుంటూ ఉంటే ఒక విధంగా చెప్పాలంటే అసహ్యం వేసింది. జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు కానీ చనిపోలేదు కదా, జగన్మోహన్ రెడ్డి పార్టీ ఉంది కదా, జగన్మోహన్ రెడ్డిని భూస్థాపితం చేస్తా అని చంద్రబాబు నాయుడు యాంకరుండి గ్రామం నేర్పుతున్నాడు. భూస్థాపితం చేశారా, భూస్థాపితం చేస్తారా, భూస్థాపితం చేస్తున్నారా అని ఆయన present tense, future tense, past tense అన్నీ ఆయన అడుగుతా ఉన్నాడు. ఈయన భూస్థాపితం చేస్తున్నాం, స్టార్ట్ అయింది అంటాడు ఈయన. అంటే ఏంటి భూస్థాపితం చేయడం అంటే? మనిషిని లేకుండా చేయడమా, పార్టీని లేకుండా చేయడమా? ప్రజాస్వామ్యంలో అది సాధ్యమా? ఎన్నికల కమిషన్ ఏమైనా తాత చుట్టమా? ఈయన ఏది చెప్తే అది చేయడానికి? ఓ పార్టీని రద్దు చేయమంటే రద్దు చేసేస్తారా? జగన్ని లేకుండా చేయమంటే చేసేస్తారా? ఎందుకు ఇంత ఫ్రస్ట్రేషన్? దీన్ని బట్టి చూస్తూ ఉంటే నాకు అర్థమవుతుందంటే చంద్రబాబులో ఒక భయం కనిపిస్తుంది, ఒక వణుకు కనిపిస్తుంది. ఎన్నికలకు ముందు ఏమైతే కోతలు కోసాడో, ఎన్నికలకు ముందు ఏమైతే కూతలు కూశాడో, ఆ కూసిన కూతలకు చెప్పిన కోతలకు మధ్యన ఇప్పుడు భయం అవుతా ఉంది. అయ్యే కూతలు అయ్యే కోతలు ప్రతిపక్షంలో ఉన్నవాడు ఇతరులు కూస్తే మన పరిస్థితి ఏంటి అనేది. రెండోది, అప్పుడు జనం రాకపోయినా మనం ఇన్ని కూసాం కదా, ఇప్పుడు ప్రతిపక్షానికి ఇంత జనం వస్తున్నప్పుడు పెద్ద ఎత్తున ఒక తుఫాన్లాగా జనం వస్తూ ఉంటే ఆ జనం మధ్యన ప్రభుత్వ వ్యతిరేకత కొట్టొచ్చినట్టు కనపడుతూ ఉంటే దీన్ని ఏదో విధంగా అరికట్టడం ఎట్లా అని ఒక తప్పుడు ఆలోచనలన్నీ ఆయన ముందుకు వస్తానే ఒక ప్రెస్టేషన్కి గురవుతున్నాడు. ఆ గురయ్యే అసలు ఈ పార్టీ ఏంది, ప్రతిపక్షం ఏంది, నేనుంటే చాలు కదా, నేనే ఉండాలి కదా మొత్తం అనే ఒక ఒక దాన్ని ఏమంటాం దుగ్ధ అది మొదలైంది. ఆయన అనుచరగణంగా ఉండే ఆ మీడియా కానీ లేకపోతే ఆ యాంకర్లు కానీ ఆయన్ని ఆహో ఓహో ఓహో అంటుంటే రెచ్చిపోయి మాట్లాడుతున్నాడు. ఇది ప్రజాస్వామ్యంలో కరెక్ట్ కాదు, ఇది రాచరికం కాదు, నువ్వే రాజువు కాదు, ప్రజలు తలుచుకుంటే ఎవరినైనా కొడితే లెవ్వకుండా పడిపోతారు కింద. అందుకని ప్రజాస్వామ్యానికి ప్రజలే మూలం తప్ప నువ్వు కాదు.